గారు ఉన్నారు దైవజనులు. ఒక 10 నిమిషాలు వారికి అవకాశం ఇచ్చున్నారు. 10 నిమిషాలు అయితే నేను లేచి నిలబడతాను, క్షమించండి, ఏమనుకో.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వాక్యాన్ని ఈ రాత్రి మనము చదువుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చాలు. దేవుడి వాక్యాన్ని రాత్రికాల సమయంలో దీవించునుగాక. ఈ సెమీ క్రిస్మస్ సందర్భముగా ఈ వాక్యాలు మనం 10, 11 వచనాల్లో ఉన్న అన్ని మాటలు ధ్యానించలేము, కానీ మూడే మూడు పదాలను ధ్యానించుదాం. ఒకటి బంగారమును, రెండు సాంబ్రాణి, మూడు బోళమును. ఒకటి బంగారము, రెండు సాంబ్రాణి, మూడు బోళము. ఈ మూడిటిని జ్ఞానులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి సాగిలపడి పూజించి ఆ తర్వాత వారి దగ్గరని బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా సమర్పించిరి. ఈరోజు ఎంతోమంది యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు. సామాన్యుడు వస్తూ ఉన్నాడు, బీదవాడు వస్తూ ఉన్నాడు, చదువు లేనివాడు వస్తూ ఉన్నాడు, చదువుకున్నవాడు వస్తున్నాడు, డాక్టర్లు వస్తూ ఉన్నారు, కలెక్టర్లు వస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రులు కూడా వస్తూ ఉన్నారు యేసు ప్రభు దగ్గరికి. బీదవాడు వస్తున్నాడు, ధనవంతుడు వస్తున్నాడు, కోటేశ్వరుడు కూడా యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఆ రోజు యేసు ప్రభు దగ్గరికి ఎవరు వచ్చారు అంటే జ్ఞానులు వచ్చారని రాయబడింది. ఈరోజు జ్ఞానులే కాదు, యేసు ప్రభు దగ్గరికి మూర్ఖులు కూడా వస్తూ ఉన్నారు, పశుప్రాయులు వస్తూ ఉన్నారు, దుర్మార్గులు వస్తూ ఉన్నారు, రౌడీలు, దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికులు అందరూ కూడా యేసు ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నారు.
అయితే ఆ రోజు వచ్చిన జ్ఞానులు ఏం చేశారో, ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలో నేర్చుకుందాం ఈ సెమీ క్రిస్మస్లో. ఆ రోజు వాళ్ళు వచ్చి తమ దగ్గర ఉన్న బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా సమర్పించారు. ఈరోజు దేవుడి దగ్గరకు వచ్చిన నీవు యేసు ప్రభుకి ఏమి సమర్పిస్తూ ఉన్నావు? ఏమి సమర్పిస్తావు? యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వేమన్నా సమర్పించావా? ఏమి సమర్పించావో నీకు తెలుసు, అసలు తెలీదో? ఒకసారి యేసన్న గారు ఒక సభలో నిలబడి అందరు కానుకలు పట్టే సమయంలో కానుకలు ఆయన దగ్గర లేవు కానుకేయటానికి, జోబిలో రూపాయి కూడా. ఆ సమయంలో తన మనసులో వచ్చిందంట, అందరూ వారి దగ్గర ఉన్న ధనమును దేవునికి కానుకలుగా సమర్పించారు, కానీ నా జోబిలో ఒక 5 పైసలు కూడా లేదు కానుకేద్దాం అనుకున్నప్పుడు ఆయన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు, నీ జీవితాన్ని దేవునికి కానుకగా సమర్పించావు. వాళ్ళు వేసిన కానుక అంటే ఏది గొప్ప చెప్పండి. ఇప్పుడు జీవితాన్ని కానుకగా సమర్పించాడు దేవునికి అని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించినప్పుడు ఆ స్టేజ్ మీద కూర్చున్న యేసన్న గారు సంతోషించారు. అలాగే ఈరోజు క్రీస్తు వద్దకు వచ్చిన నీవు, యేసు ప్రభు దగ్గరకు వచ్చిన నీవు, ఆయనను చూచిన తర్వాత ఆరాధిస్తున్న నీవు, ఆయనను స్తుతిస్తున్న నీవు, ఆయనను ప్రేమిస్తున్న నీవు ఆయనకి ఏమి సమర్పించాలి? ఒకటి బంగారము సమర్పించాలి, రెండు సాంబ్రాణి, మూడు బోళము సమర్పించాలి. ఆ రోజు వాళ్ళు సమర్పించారు, వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ రోజు నీ దగ్గర కూడా బంగారం ఉంది, ఈ రోజు నీ దగ్గర బోళం ఉంది, ఈ రోజు నీ దగ్గర సాంబ్రాణి కూడా ఉంది. ఏమిటి మూడు అంటే, ఒకటి బంగారం లాంటి నీ హృదయాన్ని దేవునికి సమర్పించాలి. కొందరు అంటారు, ఒకరోజు ఒక తల్లి అంది, నా కొడుకు బంగారం అన్నది. అంటే అతని బుద్ధి బంగారం లాంటిది. నీ బంగారం లాంటి బుద్ధి ఎవరికి సమర్పించాలి? యేసు ప్రభుకు సమర్పించాలి. అప్పుడు నీవు ఆకాశములో నక్షత్రము వలె వెలుగుతావు. ఎక్కడుంది ఆ వాక్యము? దానియేలు గ్రంథం 12 అధ్యాయంలో ఉంటుంది. బుద్ధిమంతులు ఆకాశంలో నక్షత్రాల వలె వెలుగుచు ప్రకాశించుదురు. ఎవరు? బుద్ధిమంతులు. అందుకని నీవు ఒక నక్షత్రంలాగా ప్రకాశిస్తూ ఉండాలంటే నీ హృదయంలో ఉన్న బుద్ధి, అందుకే నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. ఒకటి, బంగారం లాంటి నీ హృదయాన్ని ఎవరికి ఇవ్వాలి? కానుకగా యేసయ్యకి సమర్పించు. రెండు, ఏం రాయబడింది? సాంబ్రాణి. రెండోది సాంబ్రాణి అంటే నీ హృదయంలో నుంచి, నీ అంతరంగంలో, నీ దేహంలో, నీ కనుసూపులో నుండి నువ్వు చూసినప్పుడు బయటకు వచ్చేది, నువ్వు పండుకున్నప్పుడు తలంచేది ఏమిటో తెలుసా? మనస్సు. ఒకదాన్ని చూసేవనుకో, వెంటనే ఏం చేస్తుంది మనసు? ఆలోచన చేసింది. దారిని పోతున్నప్పుడు ఇల్లు చూసామనుకో, ఒక డిజైన్, ఈ డిజైన్ బాగుంది, నేను కూడా రేపు నా ఇంటికి ఈ డిజైనే పెట్టాలి, కట్టించాలి అంటే చూసిన తర్వాత రెస్పెక్ట్ అవుతుంది. అదే నీ మనసు. ఆ మనసును ఎవరికి కానుకగా సమర్పించాలి? యేసయ్యకి కానుకగా సమర్పించాలి. బంగారం లాంటి నీ హృదయాన్ని, బంగారం లాంటి నీ మనస్సును, అదే కానీ చెడిపోయింది అనుకో, బంగారం లాంటి హృదయం కాదు, భ్రష్టు పట్టిపోయిన హృదయం అనాల్సి వస్తుంది. దేవుడు పుట్టించినప్పుడు నీ హృదయం బంగారం లాంటి హృదయమే, పాడు చేసుకున్నప్పుడేమో అది భ్రష్ట హృదయమైంది. కానీ దేవుడు నీకు ఇచ్చిన హృదయాన్ని ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు మరలా తిరిగి నువ్వు యేసయ్యకి కానుక సమర్పించు. దేవుడు నీ హృదయాన్ని తీసుకోడా? నా కుమారుడా, నీ హృదయము నా కిమ్ము. ఎక్కడ? సామెతల గ్రంథంలో వాక్యం. నా కుమారుడా, నీ హృదయం నా కిమ్ము. యేసు ప్రభు నీకు ఇచ్చేటప్పుడు ఏదైనా సంతోషంగా తీసుకుంటావా, ఏడుస్తా తీసుకుంటావా? ఒక ఎమ్మెల్యే నీ ఇంటికి వచ్చి 10 లక్షలు ఇచ్చాడు ఫ్రీగా, బరగొడ్లు షెడ్డు పెట్టుకోమని, సంతోషంగా తీసుకుంటావా లేదా? 10 లక్షలు ఇస్తున్నప్పుడు సంతోషంగా తీసుకుంటావు. ఊరికి ఇచ్చాడు కదా, బరగొడ్డు షెడ్డు పెట్టుకోమన్నాడు, 4 ఆవులు, 4 మేకలు, 4 గేదెలు పాలు పోసుకొని బతకమన్నాడు. సంతోషంగా తీసుకుంటావు. మరి ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇవ్వలేవా దేవుడికి? అందుకే దేవుడు ఇచ్చింది ఏదైనా నువ్వు దేవునికి సంతోషంగా సమర్పించాలి. ఆడందుకే రాయబడింది 10వ వచనంలో, అత్యానందభరితులై, సంతోషభరితులై, ఆనందభరితులై వారు సమర్పించారు కానుకలు. ఈరోజు నీవు వాక్యం ఏంటంటే, నీవు ఎప్పుడు వచ్చావో దేవుడి దగ్గరగా అది అనవసరం. నేను వచ్చి దేవుడి దగ్గర 10 సంవత్సరాలైంది, నేను వచ్చి 20 సంవత్సరాలైంది అనేది కాదు మనకు కావాల్సింది. నేను నా హృదయాన్ని దేవుడికి సమర్పించానా అనేది రాత్రి మనకు కావాలి. నేను నా మనసును దేవుడికి సమర్పించానా అనేది కావాలి. నీ మనసు దేవుడికి సమర్పిస్తే ఎక్కడ ఉంటుంది నీ మనసు? యెషయా గ్రంథం 26:3 వచనం ప్రకారం, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో. నీ మనసు దేవుడికి సమర్పిస్తే నీ మనసు ఎక్కడ ఉంటుంది? యేసయ్య మీద ఉంటుంది నీ మనసు. సినిమాల మీద ఉండదు నీ మనసు. సినిమా హీరోల మీద ఉండదు నీ మనస్సు. యాక్టర్ల మీద ఉండదు నీ మనసు. డబ్బు మీద నీ మనసు ఉండదు. లోక భోగాల మీద నీ మనసు ఉండదు. లోక సాంప్రదాయాల మీద నీ మనసు ఉండదు. లోక స్నేహాల మీద నీ మనస్సు ఉండదు. నీ మనస్సు యేసయ్య మీద ఉంటుంది. యేసయ్య మీద నీ మనస్సు ఉండాలంటే, యేసయ్య మీద నీ హృదయం ఆనుకొని ఉండాలంటే, నీ హృదయాన్ని నీ మనస్సును యేసయ్యకి కానుకను సమర్పించము. ఇక మూడోది ఏంది రాయబడింది? బోలము కానుకలు సమర్పించారు. హృదయము నీ దగ్గర ఉంది, మనస్సు నీ దగ్గరే ఉంది. ఈ మూడు, ఆ రెండు దేవుడికి నువ్వు కానుకలుగా సమర్పించు. అలాగే బోలము కూడా నువ్వు సమర్పించాలి. హల్లెలూయా. హృదయము, మనస్సు, బోలము అంటే నీ శాస జీవితము. ఏ జీవితము అంటే క్రీస్తును నమ్మక ముందు అది పాడైపోయిన జీవితం అవసరం లేదు. మిగిలిన నీ శాస జీవితము ఎవరికి అంకితం చేయాలి? దేవునికి అంకితం చేయాలి. నీ హృదయము దేవుడికే కానుక ఇవ్వాలి. నీ మనస్సును, నీ జీవితాన్ని కూడా, అంటే నీ ప్రాణమును కూడా దేవునికే కానుకగా ఇవ్వాలి. నువ్వు కానుకగా నీ ప్రాణాన్ని ఇవ్వగలిగితే, ఈరోజు ఎవడో వచ్చి కత్తి తీసుకొని చంపేస్తానన్నా కూడా చంపుకో, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతానంటావు. కారణం, నీ జీవితం ఇచ్చేసావు దేవుడికి. ఎవరైనా ఇప్పుడు వచ్చాడు అనుకో, VARDHIL PASTOR గారు వాక్యం చదువుతున్నా చంపేస్తాను నేను, స్టేజ్ దిగన్నాడు అనుకో, నా జీవితం నేను దేవుడికి కానుక ఇస్తే వచ్చి చంపుకో అంటాం. హల్లెలూయా. భయపడం, కత్తికి భయపడం, వాడి ముఖాన్ని చూసి భయపడం, వాడి దగ్గర ఉన్న టీమును చూసి భయపడం. జీవితాన్ని ఎవరికి ఇచ్చామో? యేసయ్యకి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది బలైపోయారు. యేసు ప్రభు శిష్యులు హతసాక్షులైపోయారు. కారణము, వారి జీవితాలు దేవునికి కానుకగా అంకితం చేశారు, సమర్పించారు. అందుకే వాళ్ళను తీసుకుని వెళ్ళి తలకాయ కిందికి కాలు పైకి సిలువలు వేసి చంపుతున్నా కూడా, చెరసాలలో వేసినా కూడా దుఃఖంతో ఉండలేదంట, సంతోషంగా ఉన్నారంట. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. అలాగే ఈ రోజు నీ జీవితాన్ని దేవునికి సమర్పించగలిగితే లోకమంతా ఒకటై నీ మీదకి ప్రళయము వలె వచ్చిన నీవు కదలవు.
లోకమంతా ఒకటై దొమ్మిగా నీ ఇంటి మీదకి వచ్చి నీ ఇంటి మీద పడి నిన్ను ప్రాణముతో బ్రతకనీయకుండా హింసిస్తూ చంపుతూ ఉన్నా సరే నీ విశ్వాసము కదలదు, నీ హృదయం కదలదు, నీ మనసు కదలదు. నిత్యము కదలని సీయోను కొండవలే స్థిరముగా దేవునిలో నిలిచి ఉంటావు. ఆమేన్. యేసయ్యకి మహిమ కలుగునుగాక. 100 మంది కాదు, లోకమంతా ఒకటే వచ్చినా నీ జీవితం కదలదు. కారణము నీ జీవితం ఎవరికి ఇచ్చావు? యేసయ్యకి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ రోజు వాళ్ళు జ్ఞానులు దేవుని దగ్గరికి వచ్చారు, బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలు సమర్పించారు. ఈరోజు మనం యేసయ్య దగ్గరికి వచ్చాం. మన హృదయాన్ని, మన మనసును, మన జీవితాన్ని ఆయనకి సమర్పించుదుము గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. సమయం ఇచ్చిన మరి జాన్ రాజ్ అన్నగారికి ప్రత్యేకంగా వందనాలు. హల్లెలూయా. నీకు కూడా వందనాలు.
Thank you. సమయపాలన పాటించినటువంటి దైవజనులు వర్ధిల్ గారికి వందనాలు. అయ్యగారు ఒక మాట చెప్పున్నారు, శాశ్వత జీవితం అంటే మీరు అనుకోదు, ఇక్కడ అందరూ కూడా.